Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌసెస్ వచ్చేసి hundred square yard north facing house అండి. ఇది వచ్చేసి మనకు Chiryala లో ఉంది. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంది. దీని నియర్ బై వచ్చేసి గీతాంజలి కాలేజ్ కూడా ఉండడం జరిగిందండి. మంచి ప్రైమ్ ఏరియాలో ఉంటుంది. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే fifty four lakhs negotiable ఉంటుంది. హౌస్ డైమెన్షన్ విషయానికి వస్తే ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ ఇవ్వడం జరిగిందండి, Northfacing house. ఇంటి ముందు రోడ్డు విషయానికి వచ్చేస్తే ట్వంటీ ఫైవ్ ఫీట్స్ రోడ్ ఇవ్వడం జరిగింది. మెయిన్ రోడ్కు చాలా నియర్ బై ఉంటుంది. ఎంట్రీ అవ్వగానే మనకు ర్యాంప్ చూసుకోవచ్చు. గ్రానైట్ ఫినిషింగ్తో ఇవ్వబడిన ర్యాంప్ అనేది వచ్చేసి మనకు. తర్వాత పార్కింగ్ చూసుకోవచ్చు. పార్కింగ్లో కూడా మంచి గ్రానైట్ అలాగే బీడింగ్తో ఇవ్వడం జరిగింది. మంచి లుక్ వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ చూడొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ చూడొచ్చు. డోర్ చుట్టూతో కూడా వెట్రిఫైడ్ టైల్స్ అతికించడం జరిగింది. ఇక పాల్ సీలింగ్ విషయానికి వస్తే పీవీసీ షీట్స్తో కూడిన పాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు పార్కింగ్లో ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్ చూసుకుంటే స్టెప్స్ ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, స్టెప్స్ కూడా గ్రానైట్ ఫినిషింగ్తో ఇవ్వడం జరిగింది. మంచి లుక్ వస్తున్నాయి. అలాగే ఎస్ఎస్ రైలింగ్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కింద వచ్చేసి మనకు బాత్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే వాష్ ఏరియా కూడా ఇస్తున్నారండి. స్టెప్స్ కింద వచ్చేసి మనకు బాత్రూమ్ అలాగే వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకు బోరు మరియు అలాగే సంప్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఏరియాలో వాటర్ కూడా చాలా బాగుంటాయండి. వాటర్ ప్రాబ్లం అసలు ఉండదు, చాలా బాగుంటాయి. ఇంటి చుట్టూతా కూడా సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు, ఇది వచ్చేసి మనం మీరు చూస్తుంది వచ్చేసి సెట్ బ్యాక్, ఇంటి చుట్టూ ఇచ్చిన సెట్ బ్యాక్. మెయిన్ డోర్ గుమ్మం చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ గుమ్మం. ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వస్తే మార్బుల్స్తో ఇవ్వడం జరిగిందండి. మంచి డిజైన్స్తో అలాగే బార్డర్స్తో ఇవ్వ ఇవ్వబడింది. మార్బుల్స్ చూడొచ్చు, మంచి డిజైన్స్తో ఇవ్వబడింది. వచ్చేసి ఎంట్రీ అవ్వగానే మనకు వచ్చేసి టీవీ యూనిట్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ హాల్లో ఉంటుంది. హాల్ చాలా స్పేసెస్గా ఉంది. ఇక వెంటిలేషన్ విషయానికి వస్తే యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇవ్వడం జరుగుతుంది. వెంటిలేషన్ అలాగే విత్ గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. తర్వాత హాల్లో నుంచి చూసుకుంటే మనకి ఇటుగా ఈశాన్యంగా డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది ఓపెన్ చేస్తే మనకు సెట్ బ్యాక్లోకి వెళ్తాం. ఈశాన్యంగా డోర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇటుగా వెళ్తే ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. చూడొచ్చు, కిచెన్ మంచి బార్డర్స్ బార్డర్స్ ఇవ్వడం జరిగిందండి. మార్బుల్స్లో కూడా మంచి డిజైన్తో ఉన్న మార్ బార్డర్ బార్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు కిచెన్లో చిన్న పార్టీషన్ తీసుకొని పూజా గది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఫుల్గా టైల్స్ అతికించడం జరిగింది. ఫుల్లీ టైల్స్తో ఇస్తున్నారు వీళ్ళు పూజా గది. తర్వాత ఇటుగా తిరిగితే ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్లో గ్రానైట్ చూసుకోవచ్చు. ప్లా ప్లాట్ఫామ్ ఫుల్గా గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. మంచి టైల్స్ అతికించడం జరిగింది. లుక్ పరంగా చాలా బాగుంది. వెంటిలేషన్ పర్పస్లో ఇక్కడ కూడా విండో ఇస్తున్నారండి వీళ్ళు. కిచెన్లో విండో ఇస్తున్నారు. చూడొచ్చు, కిచెన్లో సెల్ఫ్ చూడొచ్చు.
తర్వాత ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ విత్ అటా అటాచ్డ్ బాత్రూమ్తో ఇవ్వడం జరుగుతుంది. చూపిస్తా. మాస్టర్ బెడ్రూమ్లో పాల్ సీలింగ్ చూడొచ్చు అండి. మంచి డిజైన్తో ఉన్న పాల్ సీలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్లో డోర్స్ కూడా ఫిట్ అవ్వడం జరిగిందండి. చూడొచ్చు, డోర్స్ డిజైన్ చూడొచ్చు ఒకసారి, మంచి లుక్ ఉన్నాయి డోర్ డిజైన్స్ కూడా. మార్బుల్స్ మంచి ప్యాటర్న్తో ఉన్న మార్బుల్స్ ఇవ్వడం జరిగిందండి. లుక్ పరంగా చాలా బాగున్నాయి మార్బుల్స్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇవ్వడం ప్రొవైడ్ చేయడం జరిగింది స్టోరేజ్ పర్పస్లో. తర్వాత ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ అండి. చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్. మంచి టైల్స్ అంది అందించడం జరిగింది. లుక్ పరంగా చాలా బాగున్నాయి. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసెస్గా ఉందండి, చూడొచ్చు. తర్వాత ఇటుగా వెళ్తే ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. హాల్లో నుంచి అటు సైడ్ వెళ్తే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి టూ బీహెచ్కే హౌస్. చిల్డ్రన్ బెడ్రూమ్లో పాల్ సీలింగ్ చూడొచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేసెస్గా ఉండడం జరిగింది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో Northfacing హౌస్ అండి. ఇది వచ్చేసి దీని డైమెన్షన్ విషయానికి వస్తే ఎయిటీన్ ఇంటూ ఫిఫ్టీ ఇవ్వడం జరిగింది. ప్రైస్ విషయానికి వస్తే ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ Negotiable అండి. Fifty four lakhs negotiable. ఇంటి ముందు రోడ్ విషయానికి వచ్చేస్తే ట్వంటీ ఫైవ్ ఫీట్స్ రోడ్ ఇవ్వడం జరిగింది. మెయిన్ రోడ్కు నియర్ బై డిస్టెన్స్ అంటే జస్ట్ హండ్రెడ్ మీటర్స్ లోపే ఉంటుంది మెయిన్ రోడ్కు. మంచి మంచి ఏరియాలో ఉన్న హౌస్ అని చెప్పొచ్చు ఇది వచ్చేసి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసం మమ్మల్ని సంప్రదించండి.